హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా, ఎంతో ఈజీగా, ఎండతో పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా, అసలు చేయి నొప్పెట్టకుండా, పాపడాలని రోల్ చేయకుండా, చాలా సింపుల్ అండ్ క్రంచీగా, ఇంట్లోనే ఎక్కువ కష్టపడకుండా నిమిషాల్లో అయిపోయే పాపడాలను చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ అయినా బౌల్ అయినా తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండిని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండిని చక్కగా జల్లించుకోవాలి. ఇలా చక్కగా జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి కానీ బౌల్ కానీ తీసుకొని అందులో 2 కప్స్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కనుక 2 కప్పుల బియ్యం పిండితో చేసుకున్నట్టయితే 2 కప్పులకి 4 కప్పుల వాటర్ పడుతుంది. సో ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పడుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఫ్లేవర్ మా ఇంట్లో కాస్త ఎక్కువగా నచ్చుతుంది కాబట్టి కాస్త ఎక్కువ వేసుకున్నాను, కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకున్నాను, అంటే ఒక 4 పచ్చిమిర్చిని. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఎండుమిర్చి పౌడర్ అయినా లేదా మిరియాల పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా చక్కగా బాయిల్ అయిన తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న బియ్యం పిండినంతా కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో ఉప్పు వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. నేను ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేయగానే ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను సరిపడంత. ఇలా బియ్యం పిండిని అంతా కూడా చక్కగా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలాగా చపాతీ పిండిలాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోవాలి. అన్ని బాల్స్ని ఇలాగ చుట్టుకొని ఒకేసారి ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మీరు ఇవి చేసేటప్పుడు కాస్త డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తే కొద్దిగా వాటర్లో హ్యాండ్ని డిప్ చేసుకొని ఇలాగ చూపిస్తున్న విధంగా చుట్టేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ పైన మూత పెట్టి ఒక్కొక్కసారి కూడా ఒక్కొక్కటి తీసుకుంటూ చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే పిండి తొందరగా ఆరిపోదు, మనకి కాస్త ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను పాపడాల కోసం ఫ్లాట్ సర్ఫేస్ అంటే చపాతీ పీటను తీసుకుని దానిపై నుంచి ఇలా కట్ చేసి పెట్టుకున్న ప్లాస్టిక్ కవర్నైనా లేదా బటర్ పేపర్నైనా ఇలా 2 పీసెస్ని తీసుకొని దాని మధ్యలో పిండి మిశ్రమాన్ని పెట్టుకొని ఇలాంటి ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న ఒక బౌల్ని తీసుకొని కొంచెం కొంచెంగా నొక్కుతూ ఇలాగా పాపడాలని రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఈజీగా అసలు రోలర్తో రోల్ చేసిన దానికంటే కూడా బాగా వచ్చింది. ప్లాస్టిక్ కవర్ని కాస్త ఇలాగ పైనుంచి తడుపుకుంటే చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. అన్నిటినీ కూడా మనం ఇలాగనే చేసుకోవచ్చు. ఇప్పుడు తడిగా ఉండే ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాపడాలని దానిపైన ఉన్న కవర్ని తీసేసి చూపిస్తున్న విధంగా దాన్ని తిప్పేసుకొని చాలా ఈజీగా దాన్ని ఫ్లిప్ చేసి పైన కవర్ని కూడా ఇలాగ స్లోగా తీసేసేయచ్చు. ముందు చేసే పాపడాలు కాస్త ఇబ్బంది అవ్వచ్చు, తర్వాత తర్వాత మనకి చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చెప్పాను కదా, పాపడాలని బెలాంచకుండా ఇలాగా ప్రెస్ చేసుకుంటూ క్లాత్ పైన వేసుకొని షీట్తో తీసేసి. ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి చేస్తున్నప్పుడు చాలా సాటిస్ఫైయింగ్గా అలాగే చాలా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. పాపడాలు చేయడం ఇంత ఈజీనా అని అనుకునే విధంగా ఈ ప్రాసెస్లో మనం పాపడాలని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండలో అస్సలు ఆరబెట్టలేదండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద నాకు 2 డేస్ పట్టింది ఇవి ఆరడానికి. చాలా బాగా ఆరిపోయాయి. చూడండి, వేడివేడి నూనెలో దీన్ని పాపడాలని ఫ్రై చేసి కూడా చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మరి ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా పాపడాలని ఎలా రెడీ చేసుకోవాలో చాలా సింపుల్ వేలో ఎలాంటి డౌట్స్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చూపించేశానని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసేసి ఇంట్లో చేసి పెట్టేయండి, సూపర్ అంటారు. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.